Welcome to T R nine T V special news. నేను నీరజ. కన్నవారిని చివరి దశలో కంటికి రెప్పలా కాపాడాల్సిన సంతానం వారిని వృద్ధాశ్రమానికి పరిమితం చేస్తున్నారు. తల్లిదండ్రుల ఆస్తులు పంచుకుంటున్న కొడుకులు కూతుర్లు కన్నవారి కడుపు కోతను మాత్రం అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. యాంత్రిక యుగంలో బంధాలు అనుబంధాలు దూది పింజల్లా తేలిపోతున్నాయి. ఓ ఇంటివారు కాగానే కన్నవారు పరాయివారవుతున్నారు. పిల్లల్ని పసితనం నుండి గారాభంగా పెంచిన తల్లిదండ్రులు చివరి దశలో ఒంటరిగా మిగిలిపోతున్నారు. వృద్ధాశ్రమంలో రాలిపోతున్నారు. పిల్లల్ని పసితనం నుండి గారాభంగా పెంచి ఉన్నత చదువులు చదివించి వారిని ఓ స్థాయిలో నిలబెట్టేందుకు రెక్కలు ముక్కలు చేసుకున్న తల్లిదండ్రులకు చివరి దశలో ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఆర్థిక స్తోమత లేక పెళ్ళాం పిల్లల్ని పోషించడమే కష్టమైపోతుందనుకుంటున్నారు కొందరు పుత్రరత్నాలు. చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించిన అమ్మా నాన్నల్ని వృద్ధాశ్రమానికి చేరుస్తున్నారు. కొంతమంది సంపాదన ఉండి కూడా వృద్ధాప్యంలో ఉన్న కన్నవారిని వదిలించుకుంటున్నారు. హైదరాబాద్ నగరంలో గతంలో వేళ్ల మీద లెక్కపెట్టే సంఖ్యలో ఉన్న వృద్ధ ఆశ్రమాలు ఇప్పుడు పదుల సంఖ్యకు చేరుకున్నాయి. రెక్కలుచ్చిన పిల్లలు దూరమయ్యారనే వేదనే తప్ప శాపనార్థాలు పెట్టడం లేదెవరు. మనవరాళ్ళు మనవరాళ్లను చూసుకోలేకపోతున్నామనే ఆవేదన ఉన్నా ఎవరి జీవితాలు వారివని సరిపెట్టుకుంటున్నారు. ఎక్కడున్నా తమ పిల్లలు బాగుండాలని కోరుకుంటున్నారు. పిల్లలకు ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతోనే తామిక్కడ ఉంటున్నామంటున్నారు కొందరు కన్నతల్లులు. చిన్నప్పుడు మా పిల్లలను ఎలా పెంచి పెద్ద చేశామో ఇప్పుడు వారు కూడా తమ పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి కదా, అందుకే వారికి భారం కాకూడదని వృద్ధాశ్రమంలో ఉంటున్నామంటున్నారు. ఎవరూ లేక అనాథల్లా వృద్ధాశ్రమంలో ఉంటున్న వారు కొందరైతే, అందరూ ఉండి కూడా అనాథల్లా బ్రతుకుతున్న వారు ఇంకొందరు. అనాథల్లా కాకుండా ఆత్మీయుల్లా చూసుకుంటూ తమకింకా నీడనిస్తున్న ఇలాంటి జాయ్ ఫౌండేషన్ ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు పండుటాకులు. ఈ ఫౌండేషన్ లేకపోతే తామెప్పుడూ దిక్కులేని చావు చచ్చేవాళ్ళమని, తమలాంటి వారిని చేరదీసి కన్నబిడ్డలకు దూరంగా ఉన్నామన్న లోటు లేకుండా చూసుకుంటున్న ఫౌండేషన్స్ కి రుణపడి ఉంటామని పేర్కొంటున్నారు వృద్ధులు. కొందరు డబ్బున్న వాళ్ళు క్షణం తీరికలేనంత బిజీగా ఉండి తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడాల్సి రావడంతో తల్లిదండ్రులకు తోడు తీసుకెళ్లలేక కొందరు అన్ని సదుపాయాలున్న old age homes లో చేరుస్తున్నారు. తాము దగ్గర లేమన్న బాధ తప్ప అన్నీ తామే సమకూరుస్తున్నామంటున్నారు కొందరు. మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం ఎన్జిఓలు రన్ చేస్తున్న ఉచిత వృద్ధాశ్రమాలలో తల్లిదండ్రులను ఉంచుతున్నారు.
దేశ జనాభాలో గణాంకాలను బట్టి పది శాతం మంది వృద్ధులున్నారు. వారిలో అరవై సంవత్సరాలు పైబడిన వారే ఎక్కువ. అయితే ఈ కాలపు యువత పెళ్లి తర్వాత కుటుంబంతో గడపాలని కోరుకోవడం లేదు, విడిగా ఉండాలనుకుంటున్నారు. తమ కెరియర్, సంపాదన, సంతోషం వీటిపైనే దృష్టి పెడుతోంది ప్రస్తుత జనరేషన్. ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా చెప్పుకోవడానికి అందరికీ ఏదో ఒక కారణం. కానీ కన్నవారి గుండెలు ఎంతలా తల్లడిల్లిపోతున్నాయో ఎంతమందికి తెలుసు?
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.